ఈ నెల పదవ తేదీన జరిగే మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ ని విజయవంతం చేయాలని శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టర్ చేతన్ పిలుపునిచ్చారు. విద్యార్థుల తల్లులకు రంగోలీ పోటీలు నిర్వహిస్తామని తెలిపారు. పాఠశాలల అభివృద్ధికి విరాళాలు ఇచ్చిన వారిని కూడా ఈ సమావేశానికి ఆహ్వానిస్తున్నట్లు కలెక్టర్ చేతన్ చెప్పారు.
అండి, ఇప్పుడు మీ అందరికీ తెలిసినట్టు జూలై టెన్త్ రాష్ట్ర ప్రభుత్వం మనకి Education డిపార్ట్మెంట్ ద్వారా మనం విద్యాశాఖ ద్వారా ద్వారా మనం mega P T M two point O ఈ కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమం లాస్ట్ ఇయర్ కూడా మనం చేసుకున్నాము, జిల్లాలో కూడా సక్సెస్ఫుల్గా చేసుకోవడం జరిగింది. ఇందులో మీ అందరికీ తెలుసు, పీటీఎం అంటే పేరెంట్ టీచర్ మీటింగ్. ఇందులో ఎవరెవరు స్కూల్లో చదువుతున్నారో ప్రతి ఒక్క విద్యార్థికి వాళ్ళ తల్లిదండ్రులతో పాటు స్కూల్లో ఉన్న టీచర్స్ అందరూ అటెండ్ అయ్యి వాళ్ళకి ఒక మీటింగ్ లాగా ఏర్పాటు చేస్తూ ఒక ఫెస్టివల్ లాగా ఉంటుంది ఇది. దీంట్లో ఏంటి యాక్టివిటీస్, మల్టిపల్ యాక్టివిటీస్ మనం చేసుకోవడం జరుగుతుంది. First progress card, progress report of the student అనేది పేరెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆ తల్లిదండ్రులు అటెండ్ అయ్యే వాళ్ళకి, తల్లులకి అందరూ కూడా రంగోలీ కాంపిటీషన్స్, అలాగే ఫాదర్స్ ఎవరు అటెండ్ అవుతారో వాళ్ళందరికీ Tag of War కానీ డిఫరెంట్ డిఫరెంట్ కాంపిటీషన్స్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ యాక్టివిటీ ఏంటి అంటే మీ అందరికీ స్కూల్లో ఉన్న ఒక పరిసరాలతో మనకి ఒక కనెక్షన్తో పాటు ప్రతి స్టూడెంట్ కూడా, ప్రతి పేరెంట్ కూడా, ప్రతి టీచర్ కూడా, అందరూ మీ ముగ్గురు కూడా మన Education సిస్టంలో ఇంపార్టెంట్ స్టేక్ హోల్డర్ అని చూపిస్తూ ఈ యొక్క కార్యక్రమం మనం తీసుకెళ్తున్నాం లాస్ట్ ఇయర్ నుంచి. ఈ ఇయర్ మనకి మీ అందరికీ తెలుసు తల్లికి వందనం కూడా మనకి ఇవ్వడం జరిగింది. దీంట్లో భాగంగా ఈ ఇయర్ థీమ్ అనేది మదర్ సెంట్రికే ఉంటుంది, అంటే తల్లి అంటే తల్లి సెంట్రికే ఉంటుంది. ఇందులో మనం స్కూల్లో మనం ఇన్వైట్ చేసేటప్పుడు ప్రతి స్కూల్లో కూడా వాళ్ళ ఒక అలుమిని, అంటే ఆ స్కూల్లో ఎవరైనా చదివి ముందుకెళ్ళిన వాళ్ళు, ఆ స్కూల్లో ఉన్న అలుమినీస్ కూడా ఇన్వైట్ చేయాల్సి వస్తుంది. అండ్ అలాగే డోనర్స్, కొంతమంది డోనర్స్ కూడా మీకు కొన్ని స్కూల్స్, అన్ని స్కూల్స్లో కొన్ని కిచెన్ షెడ్స్ కానీ కొన్ని క్లాస్ రూమ్స్ ఇట్లాంటివి కూడా మనకి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వాళ్ళని కూడా ఇన్వైట్ చేయాలి చేయొచ్చు. ఈ కార్యక్రమాన్ని మనం జిల్లాద్యంతం మనం మనం చేసుకుంటున్నాం. ఇందుకోసం ప్రతి స్కూల్లో కూడా డిఫరెంట్ కమిటీస్ కూడా ఏర్పాటు చేసుకుంటారు. అంటే స్టూడెంట్స్ ఏర్పాటు చేసుకుంటారు డిఫరెంట్ కమిటీస్. అంటే ఇన్విటేషన్ కమిటీ, స్టూడెంట్ ఒక డ్రాయింగ్ చేసి వాళ్ళ పేరెంట్స్ని ఇన్వైట్ చేస్తారు. ఫలానా పేరెంట్ టీచర్ కమిటీ పీటీఎం ఒక ప్రోగ్రామ్ ఉంది, ఈ పదో తారీఖు అటెండ్ అవ్వాలి అని స్టూడెంట్ ఒక డ్రాయింగ్ చేసి పేరెంట్స్ని ఇన్వైట్ చేసుకోవడం జరుగుతుంది. అండ్ అలాగే దాంట్లో కూడా మనకి పార్కింగ్ కమిటీ కానీ, పార్కింగ్ ఎక్కడ ఉండాలి, స్టూడెంట్సే ప్రతి స్కూల్లో కూడా ఇద్దరు ముగ్గురు స్టూడెంట్స్ని ఐడెంటిఫై చేసి ప్రతి హెచ్ఎం కూడా ఇది చేయాల్సి ఉంటుంది. అండ్ ఎంఈఓస్ మండల్ లెవెల్ టీంలో మనకి ఎంఈఓ, తహసీల్దారు, ఎంపీడీఓ, కమిషనర్ అందరూ కూడా దీనికి సపోర్టింగ్ ఇస్తూ దాన్ని ముందుకు తీ- దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి. అంతేకాకుండా అండి, ఈ టైం స్కూల్స్ అంటే జస్ట్ గవర్నమెంట్ స్కూల్సే కాదు, గవర్నమెంట్ స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్, అలాగే ఇంటర్మీడియట్ కాలేజెస్ ఏమున్నాయో ప్రైవేట్ అండ్ గవర్నమెంట్, ఇక్కడ కూడా మనం ఈ కార్యక్రమం ఆ, చేసుకోవాల్సి ఉంటుంది. మీ అందరికీ తెలిసినట్టు ఇప్పుడు మనకి ఫస్ట్ రీస్ట్రక్చరింగ్ అయిన తర్వాత ఇప్పుడు ఫస్ట్ టైం మనం అడ్మిషన్స్ తీసుకుంటున్నాం. ఫస్ట్ స్టాండర్డ్కి ఆల్రెడీ మనకి ఇరవై వేల ఏడు వందల ఎనభై తొమ్మిది మంది పిల్లలు అడ్మిట్ అయ్యారు. ఇంకా ఎవరైనా కానీ ఇంకా పిల్లలు అడ్మిట్ అయ్యే వాళ్ళు ఉంటే ఇమీడియట్గా జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. అండ్ ఇమీడియట్గా జాయిన్ అవ్వగలిగితే ఇప్పుడు పదో తారీఖు మనకి ఎవరైనా తల్లికి వందనం ప్రోగ్రామ్ కింద ఎవరైనా ఇంకా మిస్ అయిన వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా మనకి ఆ ట్రాన్ష్ అనేది మనకి రిలీజ్ అవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా సిక్స్త్ స్టాండర్డ్ ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై మూడు మ- మంది పిల్లలు ఎన్రోల్ అయ్యారు. ఇది మళ్ళీ అన్ని స్కూల్స్లో కూడా మనకి యూడైస్ పోర్టల్లో కూడా అప్లోడ్ చేయాలి. అలాగే ఆధార్ అనేది ప్రాపర్గా లింక్ చేయాలి. అప్పుడే మనకి ఎన్రోల్ అయినట్టు కనిపిస్తుంది. కాబట్టి ప్రతి పేరెంట్స్ కూడా ఇంకా ఎవరైనా ఇంకా స్కూల్లో ఎక్కడ కూడా మనకి డ్రాప్ అవుట్స్ అనేది కనపడకూడదు. దీ ఈ రెస్పాన్సిబిలిటీ పేరెంట్స్ తీసుకోవాలి. అండ్ ప్రతి ఒక్కరు కూడా, సొసైటీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇది ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకుని అందరినీ కూడా స్కూల్లో రెస్పాన్సిబుల్ చే అడ్మిట్ చేయాలా, ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ కార్యక్రమంతో పాటు మనకి ప్రోగ్రామ్, జిల్లా ప్రోగ్రాంతో పాటు మనకి మీ అందరికీ తెలుసు, ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి ఆ, ముఖ్యమంత్రి గారి కార్యక్రమం కూడా మనకి ఖరారైంది. ఆ, మనకి కొత్త చెరువు జూనియర్ కాలేజ్, అలాగే Z P H S boys and girls high school ఎక్కడుందో ఆ కార్య ఈ కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. ము- బహుముఖ్యంగా అండి, ఇందులో all people representatives, public representatives ఎవరున్నారో అందరూ కూడా వాళ్ళ వాళ్ళ కాన్స్టిట్యుయెన్సీలో, వాళ్ళ వాళ్ళ మండలాల్లో అటెండ్ అవుతారు. ఈ కార్యక్రమం మెగా పీటీఎం అనేది ఈచ్ కాన్స్టిట్యుయెన్సీలో పీపుల్ రిప్రజెంటేటివ్ అక్కడే అటెండ్ అవుతారు. స్టేట్ ప్రోగ్రామ్ ఏముందో, స్టేట్ ప్రోగ్రాంలో వచ్చేపాటికి లోకల్ పీపుల్ రిప్రజెంటేటివ్తో పాటు స్టేట్ ప్రోగ్రామ్ గౌరవ ముఖ్యమంత్రి గారు and different as per instructions ఏమొస్తుందో దాని ప్రకారంగా అటెండ్ అవ్వడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా, ప్రతి మండల్లో కూడా దానంతగా అది programme as per schedule start అవుతుంది. అండ్ స్టేట్ ప్రోగ్రామ్ అనేది మనం ఇక్కడ ఈచ్ మినిట్ టు మినిట్ ఒకసారి ఫైనలైజ్ అయినప్పుడు మీకు కూడా ప్రెస్ మీకు కూడా ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది, మినిట్ టు మినిట్ మనకు వచ్చినప్పుడు.